హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. నూతన సంవత్సరం ఫలితాల గురించి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంఖ్య ఎనిమిది శనిగ్రహ ప్రభావం వాళ్ళ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఏ నెలలోనైనా ఎనిమిది, పదిహేడు, అదేవిధంగా ఇరవై ఆరో తేదీలో పుట్టిన వాళ్ళు, అదేవిధంగా మకర రాశి, కుంభరాశి వారికి అధిపతి కూడా శని కావడం వల్ల వారు కూడా శని సంఖ్య కిందకే వస్తారనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అంటే వీరి యొక్క శని దేవుడు అధిపతి వహిస్తాడు. శని దేవుడు న్యాయాధిపతి, లార్డ్ ఆఫ్ జడ్ జడ్జ్మెంట్, అంటే కష్టానికి ప్రతిఫలం ఇచ్చే కర్మాధిపతి అని కూడా మనం ఇక్కడ వీరి యొక్క జీవిత దిశ మరి యొక్క ఫలితాల గురించి మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీకు అసంతృప్తికరంగా లేకపో కానీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు కొత్త ఆరంభం, కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. ఇది మీ జీవితానికి పునఃప్రారంభించే సంవత్సరం అవుతుంది అనేది కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ చాలా మంది భయపడేది ఏంది అంటే ఒకటో సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు టోటల్ చేస్తే ఒకటి సూర్యుడికి సంబంధించింది, ఎనిమిదో నెంబర్లో అంటే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు డేట్లు పుట్టిన వాళ్ళకి ఇవి రెండు విరుద్ధ గ్రహాలు కాబట్టి వీళ్ళిద్దరికీ పడదు అని అనుకుంటారు. కానీ అలాంటి భయపడాల్సిన అవసరం ఏమీ లేదనేది ఇక్కడ మీరు గ్రహించాలి. సో ఇక్కడ కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను. మీ యొక్క ఆలోచనలను, అభిప్రాయాలను కుటుంబం మరియు స్నేహితులతో పంచుకోవడం ద్వారా మీ మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసం కూడా ఇక్కడ పెరుగుతుందనేది ఇక్కడ మీరు గ్రహించవచ్చు. విజయ రహస్యాలు, వీరి యొక్క విజయ రహస్యాలను మనం చూసినట్లయితే మధ్యలో ఏ పనిని కూడా వదిలివేయకుండా ఉండడం మంచిది. చివరి వరకు ఖచ్చితంగా మీరు పోరాడండి. శని పరీక్షిస్తాడు, కానీ చివరికి కష్టపడిన వారికే విజయం, గౌరవం, స్థిరత్వం కూడా ఇస్తాడనేది విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శక్తి వాటి యొక్క విశ్లేషణ మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు మొత్తం సంఖ్య ఒకటి సూర్యుడికి వస్తుంది. ఇది శని ఎనిమిదికి వ్యతిరేక గ్రహ సూర్యుడు సంవత్సరం అని అంటే మీరు కష్టపడి సహనంతో ముందుకు వెళ్ళి పబ్లిక్ రిలేషన్ తర్వాత హానర్, పవర్ లభిస్తుంది. అంటే మీకు నేను అదే అంటున్నాను అనమాట. అంటే మీ యొక్క కష్ట ఫలితానికి మంచి గుర్తింపుని ఇచ్చే సంవత్సరంగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సూర్యుడు అధికారాన్ని ఇస్తాడు, శని కష్టాన్ని ఇస్తాడు. చూడండి, సూర్యుడు తన యొక్క అధికారాన్ని, తన యొక్క క్వాలిటీస్ని ఇస్తాడు. శని ఏం చేస్తాడు? కష్టాన్ని ముందు ఫస్ట్ నువ్వు కష్టపడు, తర్వాత ఫలితాన్ని పొందు అనే మాటలో వెళ్తున్నాడు. కాబట్టి ఈ సంవత్సరం కష్టం తర్వాత ఫలితం అనేది గుర్తించుకోవాల్సిన విషయం. కాబట్టి నాకే కష్టాలు వస్తున్నాయి, నేను ఏది చేసినా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి అనేది అంటే ఆ యొక్క ధోరణిని మీరు వదిలి మీ యొక్క కష్టం వైపు, మధ్యలో ఏ పనిని కూడా మధ్యలో వదలకుండా చివరి వరకు పోరాడడం అనేది ఖచ్చితంగా చేయండి. మీ యొక్క కెరియర్ అదేవిధంగా జాబ్ని చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో పదోన్నతి లేక పదవి మార్పు వచ్చే అవకాశంగా చెప్పుకోవచ్చు. సీనియర్స్కి మీ పనితనం కనిపిస్తుంది, కానీ వారి యొక్క ఈగో హ్యాండిల్ చేయడం నేర్చుకోండి. అంటే వారితో ఏ విధంగా మలుచుకోవాలి, వారితో ఏ విధంగా సాన్నిహిత్యంగా ఉండాలి అనేది కూడా నేర్చుకోవడం వల్ల వారి నుంచి మంచి మెప్పుని పొందడం, ప్రమోషన్స్ని పొందడం లేదా కొత్త జాబ్స్ని కూడా మీరు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వ రంగం, నిర్మాణం, రియల్ ఎస్టేట్, మైనింగ్, IT రంగాలలో స్థిరమైన వృద్ధి అనేది ఖచ్చితంగా మీకు ఉంటుంది. సన్ ఒకటి శని ఎనిమిది క్లాష్ కాబట్టి కొత్త జాబ్స్ మార్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే ఇవి రెండు కూడా ప్రాబ్లమ్స్. అంటే మీకు చెప్పాను కదా, ఒకటి అంటే మీకు గౌరవాన్ని పెంచే వాడు శని. ఎలాంటి వాడు? ఫస్ట్ మీ యొక్క కష్ట ఫలితాన్ని, అంటే కష్టాన్ని చూసిన తర్వాతనే ఫలితాన్ని ఇచ్చేవాడు. కాబట్టి మీరు ఏదైనా జాబ్ మారేటప్పుడు కాస్త ఆలోచించుకొని నిర్ణయం తీసుకున్న తర్వాతనే జాబ్లోకి వెళ్ళడానికి ట్రై చేయండి. డబ్బు, వ్యాపారం, financial growth slow but steady. రెండు వేల ఇరవై ఆరులో చివరిలో పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కూడా మీకు ఉండనే ఉంటుంది. భూమి, ఆస్తి, ఇండస్ట్రీ సంబంధిత వ్యాపారాల్లో సక్సెస్ అనేది కూడా ఉంటుంది. న్యాయ సమస్యలు లేదా డీల్ డిలే అవకాశాలు రావచ్చు. అంటే న్యాయ సమస్యలు లేదా డీల్ ఏవైనా డీల్ చేసే వాటి గురించి కాస్త ఆచితూచి స్టెప్ వేయడం చాలా మంచిది. డాక్యుమెంట్స్ క్లియర్గా ఉంచండి. ప్రతిదీ కూడా ఏ డాక్యుమెంట్స్ అయినా కూడా మీరు ఒకటికి రెండు సార్లు పరీక్షించిన తర్వాతనే ముందుకు వెళ్ళడం చాలా అవసరం. రెండు వేల ఇరవై ఆరులో క్రమ పద్ధతి, ఓపిక ఉన్నవారికి ఖచ్చితంగా గోల్డెన్ ఆపర్చునిటీ అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. పేషెన్సీ మీకు ఎస్పెషల్లీ చాలా పేషెన్సీ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. కొత్త ప్రాజెక్ట్స్ ప్రారంభం ఆలస్యమైన ఫలితాలు మాత్రం చాలా సాలిడ్గా ఉంటాయనేది చెప్పుకోవచ్చు. సిబ్బందిపై కంట్రోల్ ఉంచండి. అబద్ధపు మాటల వల్ల నష్టం జరగవచ్చు. అంటే మీ యొక్క కింద పనిచేస్తున్న సిబ్బంది కావచ్చు, మీ యొక్క కో వర్కర్స్ కావచ్చు, వారితో చాలా ఆచితూచి మాట్లాడడం, తర్వాత ఎవరో థర్డ్ పర్సన్ చెప్పాడని వారి మాటలు విని వాళ్ళ మీద మీరు విసుక్కోవడం వల్ల కూడా కాస్త ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఆర్థిక ప్రణాళిక స్పష్టంగా ఉంచాలి. మీ యొక్క ఆర్థికమైన విషయాలలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. విద్యార్థుల కోసం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరులో ఫలితాలు క్రమశిక్షణ మీద ఆధారపడి ఉంటాయనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. శని మీకు క్రమబద్ధత నేర్పుతాడు, సూర్యుడు ఫలితాలను ఇస్తాడు. అంటే మీరు చేసే పని మీద ఒక సూపర్వైజర్ లాగా చూస్తాడు. తర్వాత ఆ యొక్క ఫలితాన్ని సూర్యుడు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈడ మీ చేసే పని మీద నిబద్ధత అనేది చాలా important. Competitive exams, government jobs preparation చేయడానికి ఉత్తమమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటారో, గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతుంటారో వారికి ఇది మంచి బెస్ట్ ఇయర్గా మనం చెప్పుకోవచ్చు. డిసెంబర్లో రిజల్ట్ మీకు పాజిటివ్ వస్తాయి. అంటే ఎవరైతే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు డేట్లలో పుట్టారో, అదేవిధంగా కుంభరాశి వారికి, మకర రాశి వారికి ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి గోల్డెన్ ఇయర్గా కూడా మనం ప్రేమ, వివాహం చూసుకున్నట్లయితే సూర్య శని ప్రభావం వల్ల ఈ ఏడాది భావోద్వేగ దూరంగా రావచ్చు. అంటే ఒకరి మధ్య ఒకరికి మనస్పర్ధాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్త. కమ్యూనికేషన్ స్పష్టంగా ఉంచండి. ఇద్దరి మధ్యలో mutual understanding, communication. Silent treatment నష్టాన్ని ఇస్తుంది. అంటే మీరు ఎదుటి వాళ్ళు చెప్పే మాటలన్నీ తొందరగా అంగీకారం పొందినా కూడా మీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుందనేది కూడా మనం తెలుసుకోవచ్చు. కమ్యూనికేషన్ స్పష్టంగా ఉంచడం వల్ల మీలో ఉన్న ఆందోళన కూడా క్లియర్ అవుతుంది. కొత్తగా ప్రేమలో ఉన్న వాళ్ళు చాలా ఓపిక, చాలా ప్రేమతో ఉంటే మీ యొక్క ప్రేమ బలం అనేది బాగా బలిష్టంగా అవుతుంది. ఫ్యామిలీ రిలేషన్లో సీనియర్ వ్యక్తులతో కొంత ఘర్షణ అవకాశం కూడా ఇక్కడ కనబడుతుంది అన్నమాట. సూర్యుడు ఇగో, శని సైలెన్స్ కాంబినేషన్ వల్ల మిస్అండర్స్టాండింగ్ రావచ్చు కాబట్టి కేర్ఫుల్. సహనం, సహజ స్నేహం కొనసాగిస్తే బంధం బలపడుతుందన్న విషయాన్ని కూడా మీరు గుర్తించుకోవాలి. బ్లాక్ కలర్ దుస్తులు లేదా జెమ్స్ ఎక్కువగా వాడకండి ఈ ఇయర్లో. సో జూలై తర్వాత అదృష్టం చక్రం వేగంగా తిరగడం ప్రారంభం. అంటే జూలై మంత్ తర్వాత నుంచి మీ యొక్క లక్ అనేది స్టార్ట్ కాబోతుంది అనేది ఇక్కడ గుర్తించుకోవాలి. ప్రేమ మరియు స్నేహ సంబంధాలతో కొత్త ఉత్సాహం, కొత్త అనుభవాలు వస్తాయనేది కూడా ఇక్కడ గ్రహించాలి. సో మీ చుట్టూ ఉన్న అందమైన ప్రపంచాన్ని అనుభవించండి. అంటే మీ సరౌండింగ్స్ని ఎంజాయ్ చేయండి, హ్యాపీగా లైఫ్ని డీల్ చేయడానికి ట్రై చేయండి. పొలిటికల్ లీడర్స్ కోసం చూసినట్లయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రజల మధ్య గుర్తింపు పెరుగుతుంది, కానీ ప్రతిబంధాలు కూడా ఉంటాయి.
సీనియర్ లీడర్లతో వాదనలు కూడా దూరంగా ఉండడం చాలా ఉత్తమమైన విషయంగా గ్రహించాలి. ప్రజాసేవ కార్యక్రమాల ద్వారా శని అనుగ్రహం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు చివరిలో పెద్ద రాజకీయ అవకాశాలు తలుపు తడుతాయనేది కూడా విషయాన్ని గ్రహించవచ్చు. గృహిణులు, వర్కింగ్ ఉమెన్స్ గురించి మనం చూసినట్లయితే ఫ్యామిలీ బాధ్యతలు పెరుగుతాయి, కానీ మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. అంటే ప్రతి పనిని కూడా మీ యొక్క రెస్పాన్సిబిలిటీని పూర్తి చేయడానికి చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మికత, పూజా కార్యక్రమాల్లో శాంతి దొరుకుతుంది. శనివారం నాడు నీలి దుస్తులు ధరించడం, తర్వాత నూనె దీపం కూడా అది వెలిగించడం వల్ల శుభం కలుగుతుంది. అంటే ఏవైనా పాత గొడవలు కనుక ఉన్నట్లయితే అవి కూడా క్లియర్ అవుతాయనేది కూడా మనం తెలుసుకోవచ్చు. మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఆరు పరీక్షించే సంవత్సరం, కానీ విజయ వేదిక కూడా మీ కొరకు వేచి ఉంటుందనేది కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. శని మీకు శ్రమ నేర్పి సూర్యుడు ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి క్రమశిక్షణ, సహనం, సేవాభావం ఉంటే కనుక మీరు సక్సెస్ కావడానికి ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు అనేది కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఆరోగ్య విషయానికి వచ్చేసినట్లయితే ఆరోగ్య సూచనలు early to bed, early to rise, అంటే తొందరగా పడుకోవడం, తొందరగా లేవడం వల్ల ఇది మీ ఆరోగ్య మంత్రం గా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకోవచ్చు. త్వరగా నిద్రపోవడం మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. తదుపరి రోజు కొత్త ఉత్సాహాన్ని, అంటే తొందరగా లేయడం ద్వారా అదే ఉత్సాహాన్ని మీకు ఆ రోజు మొత్తం ఉండబోతుంది. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేసుకోండి. శనివారాలు ధ్యానం లేదా ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. శని ప్రభావం వల్ల అలసట, నిద్రలేమి, జాయింట్ పెయిన్స్ వంటి సమస్యలు కూడా మీకు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్త వహించడం. సూర్యుని ప్రభావంతో హీట్, బీపీ, కంటి సంబంధించిన జాగ్రత్తలు కూడా మీరు ఇక్కడ కేర్ తీసుకోవాలి. కాబట్టి వాటికి మనం ఏం చేసుకోవాలి అంటే వాకింగ్, సూర్య నమస్కారం, శనివారం రోజు ఉపవాసం శుభప్రదమైందిగా మనం చెప్పుకోవచ్చు. మైండ్లో టెన్షన్ పెరిగినా మీరు క్రమశిక్షణతో ఉంటే విజయం ఖాయమవుతుంది. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the టైంకి మీ యొక్క క్రమశిక్షణనే మీకు ఈ విజయం వైపు తీసుకెళ్తుంది. మీ ఓపికనే మీకు ఈ విజయాన్ని కలిగిస్తుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మీకు స్థిరత్వం, ఆత్మవిశ్వాసం మరియు కష్టానికి ఫలితం ఇచ్చే సంవత్సరం అవుతుంది అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు డేట్లు పుట్టిన వారు ఉన్నా, మకర రాశి కుంభరాశి వారైనా కూడా వారికి ఈ వీడియోని ఖచ్చితంగా మీ షేర్ చేయండి. Thank you so much.